Hi friends, welcome to M S K organic poultry. ఈ యొక్క వీడియోలోని ఇప్పుడు సహజంగా కోళ్ళు అనేవి గుడ్లు పెడుతూ ఉంటాయి. అది కూడా ఎక్కువ సమ్మర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. టెంపరేచర్ ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ టెంపరేచర్ ఒక ఫార్టీ పర్సెంట్ దాటి ఉన్నది. మనం ఈ టైంలోని ఈ టైంలో కోళ్ళని గుడ్లు ఎలా పొదగేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ టైంలో కోడి గుడ్లు అనేవి కలిగిపోతూ ఉంటాయి. మనం ఎలాగ వాటి టెంపరేచర్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి. చాలామంది ఇంక్యుబేటర్లో పెడుతూ ఉంటారు, వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఎవరి పద్ధతి వాళ్ళది. ఆ న్యాచురల్గానే మనం ఎలాగ పొదిగేసుకోవాలి ఈ ఈ ఎండాకాలంలో అనేది మీకైతే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. టెంపరేచర్ కూడా కంట్రోల్ అయితే మనం చేసుకోగలం దీని ద్వారాగా. అండ్ మరొకటి ఏంటంటే కోడికి గుడ్లు పెట్టేటప్పుడు ఎక్కువగా గుడ్లు అనేది పెట్టకూడదు. వాటి చెస్ట్ కింద అంటే వాటి కింద ఎన్ని గుడ్లు అయితే మనం పెట్టగలము, అంటే ఎన్ని గుడ్లు అయితే వాటికి కవర్ చేయగలదు, అంతకంటే ఎక్కువ గుడ్లు పెట్టకూడదు. ఒక పది గుడ్లు అయితే వాటికి సరిపోతాయి అంటే పది గుడ్లు పెట్టండి. ఒక ఎనిమిది గుడ్లు పరిపో సరిపోతుంటే ఎనిమిది గుడ్లు పెట్టండి. లేదా రెక్కలు చాలా పొడవుగా ఉన్నాయి ఏది పెట్టగలదు అని అంటే ఒక పన్నెండు అలా పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, ఒక గుడ్డు బయటకు వచ్చి కనబడుతుంది, మనం లోపల పెట్టడం ప్లేస్ ఉండదు. అది కరిగిపోయే ఛాన్స్ ఉండకుండా మనం వాటికి సరిపోయినంత గుడ్లు మాత్రమే పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గడ్డి గడ్డి మనం వేస్తున్నాము ప్రెసెంట్ అయితే. గడ్డి అనేది ఎండాకాలంలో, మామూలుగా చలికాలంలో వచ్చేటప్పుడు గడ్డి అనేది చాలా బాగా పనిచేస్తుంది. గడ్డి అనేది ఇప్పుడు ఎండాకాలంలోని గడ్డి అనేది వేయడం వల్ల వేడి ఎక్కువగా అయిపోద్ది. గడ్డి ఆబ్వియస్గా వేడి ఎక్కువ ఉంటుంది. కానీ మనం కొన్ని చిట్కాలు పాటించి గడ్డి వేస్తూ మనం టెంపరేచర్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. ఎలాగనేది మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు ఈ కోడి ఉంది కదా, ఈ కోడికి ఇది తీస్తున్నాను. ఇవన్నీ ఎగ్స్ ఉన్నాయి కదా. నేను నేను ఇప్పుడు ఎలాగ ఏ పద్ధతిలోనే చేశానంటే యాపాకులని వేశాను. యాపాకుల వల్ల ఏంటంటే కోడిపేలు పట్టవు. అండ్ మరొకటి ఏంటంటే చల్లగా ఉంటుంది. యాపాకులు ఎప్పటికప్పుడు వారంకి మార్చుకుంటూ ఉంటే చాలా బెస్ట్, మంచి రిజల్ట్ ఉంటుంది. వారంకి ఒకసారి మార్చుకుంటూ ఉండాలి.
ఇంకా నేను ఏ పద్ధతులు పాటించి ఈ కోడిగూడు అంటే ఈ కోడి పట్టు తయారు చేశాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, కింద ఏం డేట్ వాడానని. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మనం చాలామంది ఎండాకాలంలో ఇసుక కూడా వాడుతూ ఉంటారు. ఇసుక అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఇసుక వల్ల మనకి వచ్చే ఇబ్బంది ఏదైనా ఉంది అంటే, ఇప్పుడు ఇసుక వచ్చేసరికి ఇప్పుడు చూసారు గుంటలాగా అయ్యింది దీన్ని, ఇది ఒక గుంటలాగా అయ్యింది. గుడ్లు అనేవి బాగా అక్కడ మధ్యలో ఉంటాయి. ఇప్పుడు ఇసుకలో అనేది గుంటలాగా అవ్వదు, అంటే మనం గుంటలా చేయగలం కానీ మళ్ళీ దాని కాలు మళ్ళీ దాని మీద పది ఇసుక అనేది మళ్ళీ ప్లెయిన్గా మళ్ళీ ప్లెయిన్గా అయిపోద్ది. దానివల్ల ఏంటంటే బరువు ఏదైతే బరువు ఉన్నదో ఆ గుడ్డు మీద పడే కోడి బరువు అనేది ఇసుక కింద కూడా బరువు ఎక్కువైపోవడం వల్ల ఎక్కువ గుడ్లు అనేవి చిరిగిపోవడం అనేది నేను చూశాను, నేను కళ్ళారా చూశాను కింద ఇసుక పెట్టడం వల్ల. కానీ ఇసుక వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ నేను కింద ఇసుక అనేది వేసాను. ఇసుక వేయడం వల్ల చల్లదనం ఎక్కువగా ఉంటుంది, ఆ యొక్క చల్లదనాన్ని ఎక్కువసేపు క్యారీ చేస్తుంది. అండ్ నీళ్లు కూడా వారానికి ఒక్కసారి తడుపుతూ ఉండి దాని మీద గడ్డి వేసి దాని మీద యాపాకులు వేసాను. దానివల్ల మన టెంపరేచర్ కూడా కంట్రోల్ అవుతుంది, కిందన చల్లదనంగా ఉంటుంది. దీనివల్ల ఇప్పుడు గడ్డి వల్ల ఏంటంటే గుడ్లు అనేవి ఒక గుంటలాగా అయ్యి గుడ్లు అనేవి మధ్యలో ఉంటాయి. దానివల్ల ఏ కో కోడి అనేది వెయిట్ అనేది గుడ్డు మీద పడకుండా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, వెయిట్ అనేది మెత్తగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి మనం పాటించుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కలిగిపోవడం అనేది ఉండదు, గుడ్డు అనేది కరిగిపోవడం అనేది ఖచ్చితంగా ఉండదు. మన యాపాకులు కూడా ఎప్పటికప్పుడు వారంకి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటూ వారంకి ఒకసారి వాటర్ అనేది కింద స్ప్రే చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
సేమ్ అదే విధంగా నేను మరొక పొట్టు ఎక్కించానండి. అది కూడా కూడా కిందన.
కోవచ్చు. అన్న ఇప్పుడు చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అదే విధంగా కోళ్ళ వ్యాధులపై వాటి అవగాహన లేక ఎన్నో కోళ్ళ పిల్లలు కోళ్ళు అనేవి పో పోగొట్టుకుంటూ ఉంటాం. మన ఎంఎస్కే ఆర్గానిక్ పౌల్ట్రీ వాళ్ళు మన కోసం ఒక పుస్తకాన్ని, మెడిసిన్ కిట్ని కూడా తెచ్చారు. దానివల్ల ప్రతి ఒక్కరూ కూడా కోళ్ళు వ్యాధులు గుర్తించి ఆ బుక్లో చెప్పిన మందులు వాడారంటే మన కోళ్ళని కాపాడుకోవచ్చు. ప్రముఖ బ్రీడర్స్ చాలామంది కూడా ఈ బుక్ని, మెడిసిన్ కిట్ని తీసుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి వాడి చూడండి.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పుస్తకం, ఈ మెడికల్ కిట్టు మీ దగ్గర పెట్టుకుంటే కోళ్ల గురించి బాధ లేదు. ఎమ్మటే కోడి లక్షణాలు మీకు కనపడంగానే ముందు పడిపోతే పొద్దున్నే నువ్వు చూస్తే సాయంకాలానికి రికవర్ అవుతుంది.
అంటే అక్కడ హోమియోపతి వైద్యం వేయాలి. ఎందుకంటే హోమియోపతి వైద్యం లక్షణం ఏంటంటే మూలాల్లోకి వెళ్ళి అక్కడ కరెక్ట్ చేస్తారు.
తెల్లగా, నల్లగా, పచ్చగా, ఎర్రగా పాడి చనిపోకుండా కాలుపట్లు, పక్షవాతం, బోర్లు ఎండిపోయి ఆనిలు చెప్పుకుంటూ పోతే కోళ్ళు కూర్చున్న ఎటువంటి రోగాలైనా సమస్యలైనా ఈ బుక్కే పరిష్కారం.
Black and white book, multi colour P D F అనేది మూడు వందల రూపాయలు. మెడిసిన్ కిట్ వచ్చేసరికి రెండు వేల ఏడు వందలు. ఈ యొక్క కిట్లోని మీకు మొత్తం ముప్పై రెండు ఐటమ్స్, అందులోని ఇరవై తొమ్మిది డైల్యూషన్ లిక్విడ్స్, ఒక ఆల్ఫా ఆల్ఫా మల్టీవిటమిన్ పౌడర్, రెండు ఆయింట్మెంట్స్ అనేవి వస్తాయి. బయట ఒక్కొక్క మెడిసిన్ కూడా వంద రూపాయలు చేసి అమ్ముతున్నారు. కానీ మన రామ్మోహన్ రావు గారు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్తో మాట్లాడి మీ అందరికీ తక్కువ ధరలోనే ఎనభై రూపాయలకి అనేది అందుబాటులో వచ్చింది.
వీటి ఖరీదంతా కలిసి ఒక కోడి పిల్ల ఖరీదు లేదు. కాబట్టి ఇది మీ దగ్గర ఉంటే దొడ్లో కోళ్ళని మొత్తాన్ని నూటి తొంభై పాళ్ళు కాపు.
ఎన్ని గుడ్లు సరిపోతాయి అన్ని గుడ్లు మాత్రమే పెట్టండి. అండ్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండండి. వాటర్ కూడా స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. Thank you. And మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day.